ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక తాజా న్యూస్ ఏంటంటే, త్వరలో DSC notification. ఇది తెలిసిందే, ఎప్పటి నుంచో చెప్తున్నారు. అయితే ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు 10,000 పోస్టులతో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటున్నారండి. ఇది వింతగా అనిపించట్లేదు. DSC notification 2.0 33,000 పోస్టులతో అన్నారు నారా లోకేష్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు. అదే ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కాబట్టి. తర్వాత ఏమన్నారు, 33,000 కాదు 3,000 పోస్టులు అన్నారు. జనవరిలోనే నోటిఫికేషన్ అన్నారు. ఇప్పుడు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటున్నారు. తర్వాత మొన్న ఏమన్నారు, ఒక 2 రోజుల క్రితం 2,500 పోస్టులతో నోటిఫికేషన్, DSC notification త్వరలో ఫిబ్రవరిలో నోటిఫికేషను, ఏప్రిల్లోనో మేలోనో పరీక్ష పెట్టేస్తాం, జూన్లో పోస్టింగ్ ఇచ్చేస్తామని. కానీ ఇప్పుడు కొత్త వింత తెర మీదకి వచ్చిందండి. ఏంటంటే 10,000 పోస్టులతో నోటిఫికేషన్, DSC notification ఫిబ్రవరిలో. ఏపీలో మరో మెగా DSCకి రంగం సిద్ధమవుతుంది. ఈ ఏడాదట 9,000 మందికి పైగా టీచర్లు రిటైర్ అవుతున్నారటండి. అలాగే 9,200 ప్రైమరీ స్కూళ్లను ఆదర్శ పాఠశాలలుగా మార్చిన తర్వాత ఉపాధ్యాయులు అవసరమని అధికారులు గుర్తించారు. ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తున్నారు. ఈసారి DSCలో మరి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఆయన ఏమనుకుంటే ఆయన ఈగో అనేది సాటిస్ఫై అవ్వాలి కదా. ఆయన పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు చేస్తున్నారు. అందుకనే కొత్తగా DSCలో కంప్యూటరు, ఇంగ్లీషు ఈ పరిజ్ఞానం మీద కూడా ఒక ఎగ్జామ్ ఉంటుందంట. ఇదండి సమాచారం. ఇప్పుడు తల్లికి వందనం, ఆయన అమ్మఒడి అన్నాడు, ఈయన తల్లికి వందనం అన్నాడు. తల్లికి వందనం అని చెప్పి తీసుకొచ్చి 45 లక్షల మంది పిల్లలుంటే విద్యార్థులు కాస్త 30 లక్షలకు పడిపోయారు. 15 లక్షల మంది స్కూల్స్లోని తగ్గిపోయారు, విద్యార్థుల సంఖ్య తగ్గిపోయారు. మరి తగ్గిపోయినప్పుడు వీళ్ళు ఆదర్శ పాఠశాలలు అంటే పిల్లలు లేని పాఠశాలలు అండి? ఓన్లీ టీచర్లు మాత్రమే బోర్డుల మీద చదువు చెప్పుకుని వెళ్ళిపోయే పాఠశాల ఆదర్శ పాఠశాలలు అంటే నాకు అర్థం కావట్లేదు. కానీ ఇదిగోండి, మరి ఈ వింత ఎక్కడికి వెళ్తుందో, ఇది ఎంతవరకు నిజమో, లేకపోతే కోచింగ్ సెంటర్ల గురించి ఇది కొత్త ప్లానా, మాస్టర్ ప్లానా? కోచింగ్ సెంటర్ల వాళ్ళు బాగుపడాలని వాళ్ళ కోచింగ్ సెంటర్లలో పాపం ఆశపడతారు కదా, 10,000 పోస్టులు ఉన్నాయంటే కోచింగ్ సెంటర్ల చుట్టూ వెళ్ళి జాయిన్ అవుతారు కదా. కోచింగ్ సెంటర్ల వాళ్ళ గురించి ఈ నోటిఫికేషన్ అని చెప్పి మళ్ళీ ఇదొక వార్త తీసుకొచ్చారు. ఇది ఏంటో మరి మన ప్రభుత్వానికి, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి, లేకపోతే మన విద్యాశాఖకి తెలియాలండి. మరి ఇది ఎంతవరకు కరెక్టో, ఇది నిజమో కాదో తెలియట్లేదు. ఇన్ని పోస్టులు వేస్తే మంచిదే, కానీ పిల్లలు ఉండాలి కదండి. చూద్దాం. ఆయన ఈగో సాటిస్ఫై అవ్వాలంటే నోటిఫికేషన్ వేసినా వేస్తారు. ఇన్ని పోస్టులు ఉన్నాయో లేవో మరి తెలియదు. కానీ మరి ఇది వేటు న్యూస్లో వచ్చింది. మరి ఇది ఎంతవరకు కరెక్టో మరి వేచి చూద్దాం.